Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ప్రభుత్వ పాఠశాలను ఎక్కువగా అభివృద్ధి చేసిన నాయకుడు ఎవరు? జగన్, చంద్రబాబు. విశాఖ ఉక్కు పరిశ్రమ భవిత్వంపై రాష్ట్ర రాజకీయాల్లో అగ్గి రాజుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలకు ప్రతిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన తాజా ప్రకటన రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు నేను ముందే చెప్పాను, నా మాట వినలేదు అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు, ఆ వెనుకే చంద్రబాబు విధానాలపై గుప్పించిన తీవ్ర విమర్శలు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు ఇటీవల స్టీల్ ప్లాంట్ నష్టాలకు కార్మికులను పరోక్షంగా బాధ్యులుగా చేస్తూ ఇంట్లో పడుకుని జీతాలు తీసుకోవచ్చా అంటూ ప్రశ్నించడం తీవ్ర వివాదానికి దారితీసింది. దీనికి కౌంటర్గా జగన్ మాట్లాడుతూ, నేను గతంలోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు విషయంలో కేంద్రంపై ఒత్తిడి తెచ్చాను. రాష్ట్ర ప్రభుత్వం తరపున తీవ్రంగా తీర్మానం కూడా చేశాను. ప్లాంట్లకు కొత్త గనులు కేటాయించాలని పదే పదే అడిగాను. కానీ కార్మిక సంఘాలు నా మాట వినలేదు. ఇప్పుడు చంద్రబాబు అసలు రంగు బయటపడుతుంది. ఎన్నికల ముందు ఉక్కును కాపాడుకుంటాం అని వీర డైలాగులు చెప్పిన ఆయన ఇప్పుడు ఉద్యోగులను పీడీ యాక్ట్తో బెదిరిస్తున్నారు అని ఆరోపించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలకు ప్రధాన కారణం ఉద్యోగుల పనితీరు కాదు, ముడి ఇనుము, ఐరన్ ఓర్ కోసం సొంత గనులు లేకపోవడమేనని జగన్ బలంగా వాదించారు. గతంలో తాను అధికారంలో ఉన్నప్పుడు ఇదే విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లామని, స్పెయిల్ లాభాల్లో ఉండడానికి, విశాఖ ఉక్కు నష్టాల్లో ఉండడానికి ఉన్న ఏకైక తేడా సొంత గనులేనని గణాంకాలతో సహా వివరించారు. ఒక ప్రైవేటు సంస్థ ఇక్కడ స్టీల్ ప్లాంట్ పెడితే దానికి సొంత గని కేటాయించాలని కేంద్రానికి అడగడానికి సిద్ధమవుతున్న చంద్రబాబు విశాఖ ఉక్కు కోసం ఎందుకు అడగరు అని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఇది చంద్రబాబు ద్వంద్వ వైఖరికి నిదర్శనమని, విశాఖ ఉక్కుపై ఆయన విలన్ పాత్ర పోషిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. జగన్ చేసిన ఈ షాకింగ్ కామెంట్స్, ముఖ్యంగా నా మాట వినలేదు అనే వ్యాఖ్య స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల భవిష్యత్తుపై కొత్త చర్చకు తెరతీశాయి. రాజకీయ నాయకులు కేవలం ఎన్నికల ప్రయోజనాల కోసం ఉక్కు పరిశ్రమ అంశాన్ని వాడుకుంటున్నారన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. కేంద్రంలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనాలకు కాపాడుకుంటాం తన సిద్ధాంతమైన ప్రైవేటీకరణకే మొగ్గు చూపుతున్నారన్న జగన్ ఆరోపణలు రాష్ట్ర ప్రజల ఆలోచనలోకి చొచ్చుకుపోతున్నాయి. ఈ రెండు ప్రధాన రాజకీయ పార్టీల మధ్య స్టీల్ ప్లాంట్ అంశం మరొక కీలక పోరాట వేదికగా మారుతుంది. ఉద్యోగులు తమ భవిత్వంపై ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారో, ఈ రాజకీయ రగడ వారి ఉద్యమాన్ని ఏ మలుపు తిప్పుతుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.